గుంటూరు సర్కిల్ని ముందుగా వచ్చి మనం ఆన్ బిహాఫ్ ఆఫ్ ఈపీ.
పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై తారీఖు మన విద్యుత్ పొదుపు గురించి రాష్ట్రం నలుమూలల మన విద్యుత్ వినియోగదారులకు ప్రజల్లో విరివిగా ఈ పొదుపు చర్యల గురించి ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్క వినియోగదారుడు పౌరుడిపై ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మేడం గారి చేతుల మీద ప్రారంభిస్తున్నారు. ముందుగా
బాధ్యతతో వినియోగిస్తాను. విద్యుత్ పొదుపును నా దినచర్యలో భాగం చేసుకుంటాను. సహజ వనరుల్ని రక్షించుకునే కాపలాదారుగా ఉంటాను. అత్యంత విలువైన విద్యుత్ శక్తి ఏ రూపంలోనూ వృధా కాకుండా ఎల్లవేళలా జాగ్రత్తగా వ్యవహరిస్తాను. బాధ్యత గల దేశ పౌరునిగా విద్యుత్ వృధాను అరికట్టి విద్యుత్ శక్తిని సరైన రీతిలో వినియోగించడం వల్ల కలిగే లాభాలను వివరించి విద్యుత్ పొదుపు సందేశం అందరికీ చేరేలా పాటుపడతానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మరి విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, Save energy, save energy, save energy.
ప్రగతికి మలుపు. Save nation, save nation, save nation.
విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, Save energy, save energy.
ప్రగతికి మలుపు, మలుపు.
ఈ విధంగా మనం ముందుకు వెళ్తాము. విద్యుత్ పొదుపు.
జరుగుతుంది. మనం ఇప్పటికే దాదాపు about ten thousand tons paddy అనేది ప్రొక్యూర్ చేయడం జరిగింది. అండ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే అందరికీ కూడా పేమెంట్ అనేది ఇస్తున్నారు. మన జిల్లాలో దాదాపు పదహారు మిల్స్ మనకి ఆ, ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మనకి ఇక్కడ చాలా ప్లేసెస్లో ఏంటంటే ఇప్పుడు లాస్ట్ నిన్న కానీ ఇవాళ కానీ కొంచెం వెదర్ క్లౌడీగా ఉండడంతో రైతులందరూ కూడా చాలామంది మాకు ఇంకా త్వరగా తీసుకోవాలనే ఇది కోరున్నారు. సో అన్ని రైతు సేవా కేంద్రాల నుంచి కూడా రైతులు ఎక్కడైతే ప్యాడీ ఆరబెట్టుకున్నారో అక్కడ వాళ్ళకి విజిట్ చేసి మాయిశ్చర్ మెజర్ చేసి, మాయిశ్చర్ మనకి ఉన్నది పదిహేడు శాతం లోపు ఉంటే ఎంఎస్పి కరెక్ట్గా వస్తుంది. పదిహేడు శాతం దాటి ఉంటే మనకి పర్సంటేజ్కి కేజీ చొప్పున ఆ, మనము కట్ చేసి తీసుకోవడం జరుగుతుంది. బట్ మనం అది తప్పితే ఇంకా ఎక్కడ కూడా ఎటువంటి ఇది కానీ చేయటం లేదు. సో రైతులు ఎవరికి కూడా అపోహం లేకుండా అందరూ కూడా మన రైతు సేవా కేంద్రాల్లో మీకు ఏ రోజు ఇవ్వదలుచుకున్నారో ఆ రోజు షెడ్యూలింగ్ చేసుకున్నట్లయితే మనము గన్ని, లేబరు, ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా అరేంజ్ చేసుకొని ఫార్మరు అరేంజ్ చేయొచ్చు, మిల్లు అరేంజ్ చేయొచ్చు. అండ్ వాళ్ళకి నచ్చిన మిల్లు ఎన్నుకొని అక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా చేసేలాగా చూస్తున్నాము. ప్లస్ ఈ వర్షాకాలం ఇట్లా వర్షం వస్తుందనే దీంతో మనము జిల్లాలో త్రీ ఫిఫ్టీ టార్పాలిన్స్ కూడా ఆల్రెడీ కొని పెట్టుకోవడం జరిగింది. మన కంట్రోల్ రూమ్ కాల్ చేసినట్లయితే ఎవరన్నా రైతు మనకి పంటని సేవ్ చేసుకోవడానికి కోసం టార్పాలిన్స్ నీడ్ ఉంటే అది కూడా ఇవ్వడానికి యంత్రాంగం సిద్ధంగా ఉంది.
మేడం మేడం మెప్మాలో కానీ డిఆర్డిఏలో దాదాపు ఫోర్టీన్.